నెక్స్ట్ పేజ్కి వచ్చేటప్పుడు ఇక్కడ మనకి సెల్ఫీ అడుగుతుంది. మన సెల్ఫీని ఇవ్వాలి. మన సెల్ఫీ ఇచ్చేటప్పుడు ఇక్కడ కొన్ని ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చాడు. ఏంటంటే లైటింగ్ ఉండాలి, నెక్స్ట్ గ్లాసెస్ ఉండకూడదు, హ్యాట్ టోపీలు లాంటివి ఏమి ఉండకుండా లైటింగ్లో ఉండి తీసుకోమని చెప్తాను. వన్స్ మీరు అలా చేసినప్పుడు ఇక్కడ proceed to take a selfie అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మన సెల్ఫీని అయితే అడుగుతుంది. మన సెల్ఫీ ఇచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏ మనుషులు, హ్యూమన్స్ అంటే మనుషులు ఎవరు లేకుండా ఉండి చూసుకోండి. చూసుకున్నట్టు ఒక ఫోటో తీసుకోండి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పేజీలో మనకి ఆధార్ కార్డు అడుగుతుంది. Aadhaar card front and back. First అయితే ఫ్రంట్ ఇవ్వండి. ఫ్రంట్ ఇచ్చేటప్పుడు చూడండి, ఇక్కడ మాన్యువల్గా మన గ్యాలరీ ఉన్నది చూస్ చేసుకోవచ్చు, లేదంటే క్యా ఫిజికల్గా ఉంటే ఫోటో తీసుకోవచ్చు. మ్యాక్సిమం మీకు ఫిజికల్గా ఉంటే ఫోటో తీసుకోండి, లేదు అనుకుంటే మీ గ్యాలరీకి వెళ్ళి ఫోటో సెలెక్ట్ చేసి మీరు చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా ఉంది. నాకు ప్రజెంట్ ప్రజెంట్ లేదు కాబట్టి నేనైతే గ్యాలరీకి వెళ్ళి చూస్ చేసుకుంటున్నా. వన్స్ అది అయిపోయిన తర్వాత సక్సెస్ఫుల్ అప్లోడ్ అని వచ్చింది. వన్స్ వచ్చాక నేనైతే బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ it is అలానే చేస్తున్నా, మీరు కూడా అలానే చేసింది. ఇది అయ్యాక మనకి పాన్ కార్డ్, పాన్ కార్డ్ కూడా సేమ్ ప్రాసెస్, గ్యాలరీకి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ ఫోటో అయినా తీసుకోవచ్చు. వన్స్ ఇది అయిపోయిన తర్వాత సేవ్ టు నెక్స్ట్ అని కొడితే మనకి ఇక్కడికి ఇది కంగ్రాచులేషన్ అంటే ఈ ఐడి అయితే కన్ఫర్మేషన్ అయిపోయింది, అంటే ఐడి అయిపోయింది. ఐడి అయిపోయిన తర్వాత మనకి చూడండి కొన్ని ఎలా వస్తుంది అడుగుతుంది. అయిన తర్వాత చూడండి ఇక్కడ ఇది ఎర్నింగ్స్ దగ్గర వీళ్ళు చాలా వరకు టైఅప్ అయ్యారు. అంటే బ్లింకిట్ కానీ, స్విగ్గీ ఇన్స్టామార్ట్ కానీ, Zepto, big basket big basket, Uber చాలా ఉన్నాయి. ఇక్కడ మనకు కొన్నే చూపించారు. వన్స్ అయిన తర్వాత చూడండి ఇక్కడ ఓకే, ఇక్కడ ఎర్నింగ్స్ అని క్లిక్ చేస్తే పైన మనకు బ్యాంక్ అకౌంట్ ఉంది. బ్యాంక్ అకౌంట్ అంటే మన ఇక్కడ మనం బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్ అప్లోడ్ చేసి అప్లోడ్ చేసుకోండి. నేనైతే అప్లోడ్ చేయట్లేదు, మీరు చేసుకునే తర్వాత చేసుకుంటా. ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. Upload driving licence, R C, insurance. Insurance అవసరం లేదు, మిగతా రెండు అయితే పెట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం డ్రైవింగ్ ఆప్షన్ ఉంది, దీన్ని అప్లోడ్ అని కొడితే మనకి ఇక్కడ driving licence just details enter చేసిన అయిపోద్ది, లేదంటే ఫోటో తీసుకోవచ్చు, లేదా ఫిజికల్గానే పెట్టుకోవచ్చు. నేనైతే నావన్నీ డాక్యుమెంట్స్ అన్ని నేను నా ఫైల్లో ఉన్నాయని నేను ఒక ఫైల్ క్రియేట్ చేసుకున్నాను. దాని నుంచి అయితే డైరెక్ట్ అప్లోడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువగా నాకు డెలివరీ యాప్స్ ఉంటాయి కాబట్టి నేను ప్రతిసారి ఫోటో తీసుకొని అవి క్యారీ చేయను, ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకుని దాంట్లో అప్లోడ్ చేసుకున్నా. చూడండి, డ్రైవింగ్ లైసెన్స్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఆర్సీ, ఆర్సీ కూడా సేమ్ అలానే ఇక్కడ ఫోటో అయినా తీసుకోవచ్చు, లేదా డిజిటల్గా మనం ఎంటర్ అయినా చేసుకోవచ్చు. వన్స్ ఇక్కడ కూడా దీన్ని క్లిక్ క్లిక్ చేసిన తర్వాత మనకు బ్యాక్ సైడ్కి వచ్చేటప్పుడు ఇక్కడ అడుగుతుంది చూడు, ఇక్కడ మన మోడల్ అంటే వెహికల్ ఏ మోడలు, కంపెనీ ఏంటి, మోడల్ ఏంటి, కలర్ ఏంటి. ఈ కలర్ సబ్మిట్ చేస్తే మనకి ఐడి అయితే అయిపోయినట్టే. ఇక్కడితో అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి with in two or three అవర్స్లో అయితే మనకి ఐడి అయితే యాక్టివేషన్ అయిపోద్ది. వాళ్ళు కాల్ కూడా చేస్తారు, మనకి కాల్ బ్యాక్ చేసి గైడెన్స్ కూడా చేస్తారు. దీంట్లో చాలా వేగంగా రెస్పాన్స్ ఉంటుంది. చూడండి.